Hi friends, welcome to Viviktha Cooking. Dasara నవరాత్రులలో చేసుకునే ప్రసాదాలను చూపించబోతున్నాను. ఈ దేవీ నవరాత్రులలో 10 రోజులు 10 రకాల ప్రసాదాలను ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మీరు కూడా ఈ వీడియోను కంప్లీట్గా చూసి ఈ ప్రసాదాలను మీరు కూడా ఇంట్లో ట్రై చేసి అమ్మవారికి సమర్పించి అమ్మవారి అనుగ్రహాన్ని ఆశీస్సుల్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి వీడియోలోకి వచ్చేద్దామండి. మొదటి రోజు అమ్మవారికి సమర్పించే కట్టె పొంగల్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పప్పు కుక్కర్లోకి 1 కప్పు రైస్, 3/4 కప్పు పెసరపప్పుని యాడ్ చేసుకొని ఒకసారి వాష్ చేసుకొని 5 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకుంటామో అదే కప్పుతో వాటర్ని కూడా తీసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకుని స్టవ్ పై పెట్టుకుని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఈ విధంగా ఉడికించుకొని స్మాషర్తో కానీ పప్పుగుత్తితో కానీ రైస్ని ఈ విధంగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, 4 లేదా 5 జీడిపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, 2 రెమ్మల కరివేపాకు, 2 ఎండుమిర్చిని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆపుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకొని పోపు మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల పోపు అనేది పొంగలికి బాగా పట్టుకొని మంచి టేస్ట్ వస్తుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆపుకుంటే పొంగల్ అనేది మరి కాస్త దగ్గర పడి చక్కగా తయారవుతుంది. ఈ కట్ట పొంగల్ ప్రసాదాన్ని అమ్మవారికి మొదటి రోజు నైవేద్యంగా సమర్పించండి. రెండవ రోజు వచ్చేసి చింతపండు పులిహోర ఎలా చేసుకోవాలో చూసిద్దాం, వచ్చేసేయండి. ముందుగా
ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని తీసుకొని బాగా వాష్ చేసుకొని వాటర్ని పోసుకొని పక్కన పెట్టుకోవాలి. మరొక కడాయిలో ఒక గ్లాస్ రైస్ను తీసుకొని బాగా వాష్ చేసుకొని ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. రైస్ ఉడికేలోపు ముందుగా నానబెట్టుకున్న చింతపండుని తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. నేను ఇక్కడ మిక్సీ పట్టుకున్నాను. మీరు కావాలి అంటే వడకట్టుకుని కూడా గుజ్జును వేరు చేసుకోవచ్చు. ఈ విధంగా గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జును యాడ్ చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని చింతపండు గుజ్జును మగ్గనిచ్చుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నంని ఈ విధంగా పుల్లు పుల్లుగా ఉడికించుకొని వేరొక భగవాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అన్నాన్ని చల్లారపెట్టుకోవాలి. అన్నం చల్లారేలోపు స్టవ్ పై కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని పోపుకి కావాల్సిన
జీలకర్ర, ఆవాలు, శనగపప్పుని యాడ్ చేసుకొని 3 టేబుల్ స్పూన్ల పల్లీలను, పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చిని యాడ్ చేసుకొని కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని 2 రెమ్మల కరివేపాకుని యాడ్ చేసుకొని
4 లేదా 5 జీడిపప్పు పలుకులను యాడ్ చేసుకొని స్టవ్ ఆపుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారి పెట్టుకున్న అన్నంలోకి చింతపండు గుజ్జును యాడ్ చేసుకుని ముందుగా పట్టి పెట్టుకున్న పోపుని యాడ్ చేసుకొని పోపు చింతపండు గుజ్జు రైస్కు పట్టే విధంగా కలుపుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. రెండవ రోజు చింతపండు పులిహోరను అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇంతేనండి, ఎంతో టేస్టీగా అండ్ సింపుల్గా ఉండే ఈ చింతపండు పులిహోరను ఈజీగా చేసుకోవచ్చు.
మూడవ రోజు వచ్చేసి రవ్వ కేసరిని ప్రసాదంగా పెడుతున్నాను. నేను ఇక్కడ రవ్వ కేసరిని బెల్లంతో తయారు చేస్తున్నాను. ముందుగా కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అదే కడాయిలో 1 కప్పు సూజీ రవ్వని యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకొని మరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. 4 కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని మరిగించుకోవాలి. ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకుంటామో అదే కప్పుతో వాటర్ని తీసుకోవాలి. ఈ విధంగా మరిగిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సూజీ రవ్వను యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి.
రవ్వ మొత్తం దగ్గర పడినాక 1.5 కప్ బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న రవ్వ కొలతలకి బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. మీరు తీసుకునే రవ్వ కొలతలను బట్టి బెల్లాన్ని అడ్జస్ట్ చేసుకోండి. బెల్లం మొత్తం కలిసే విధంగా కలుపుకొని బెల్లం కరిగిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి, 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని స్టవ్ ఆపుకోవాలి. ఈ స్టేజ్లో స్టవ్ ఆపుకుంటే చల్లారేసరికి మరి కాస్త దగ్గర పడుతుంది. ఇంతేనండి, సింపుల్గా అండ్ హెల్తీగా ఈ రవ్వ కేసరిని తయారు చేసుకొని అమ్మవారికి ప్రసాదంగా సమర్పించుకోవచ్చు. నాలుగవ రోజు దద్దోజనంని అమ్మవారికి నైవేద్యంగా పెడుతున్నాను. మరి ప్రిపరేషన్ ఎలాగో చూసిద్దాం, వచ్చేసేయండి. ముందుగా ఒక గ్లాస్ రైస్ని యాడ్ చేసుకొని బాగా వాష్ చేసుకొని ఒక గ్లాస్ రైస్కి 3 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా మెత్తగా ఉడికించుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని స్మాషర్తో కానీ గరిటతో కానీ ఈ విధంగా స్మాష్ చేసుకొని 2 కప్పుల పాలను యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పుని యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలను యాడ్ చేసుకొని కాస్త ఫ్రై చేసుకొని పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు, 2 లేదా 3 ఎండుమిర్చిని యాడ్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆపుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్లోకి 2 కప్పుల చిక్కటి పెరుగును యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని ముందుగా తయారు చేసి పెట్టుకున్న పోపును యాడ్ చేసుకొని పోపు మొత్తం కలిసే విధంగా కలుపుకొని సర్వ్ చేసుకోవాలి. నేను చెప్పిన కొలతలతో ఈ దద్దోజనం రెసిపీని తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఐదవ రోజు వచ్చేసి బెల్లం పరమాన్నం అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకుంటున్నాను. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు రైస్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న కప్పుతో చూపిస్తున్నాను. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలి అంటే కప్పు సైజు పెంచుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రైస్ని యాడ్ చేసుకొని బాగా వాష్ చేసుకొని 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి 2 కప్పుల నీళ్ళు, 4 కప్పుల చిక్కటి పాలను యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకుంటామో అదే కప్పుతో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నిటిని తీసుకోవాలి. పాలు ఈ విధంగా మరిగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా కాస్త ఉడికిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడిని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని రైస్ ఈ విధంగా చేతితో ఒత్తి చూస్తే మెత్తగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆపుకొని 1.5 కప్ బెల్లాన్ని యాడ్ చేసుకొని బెల్లం మొత్తాన్ని కరిగించుకోవాలి.
పాలు విరగకుండా ఉండాలి అంటే స్టవ్ ఆపుకొని మాత్రమే బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. అప్పుడే పాలు విరగకుండా బెల్లం పరమాన్నం అనేది చక్కగా వస్తుంది. ఈ విధంగా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మరొక 2 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా బెల్లం పరమాన్నం దగ్గర పడిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని స్టవ్ ఆపుకొని చిటికెడంతా పచ్చకర్పూరాన్ని యాడ్ చేసుకోవాలి. పచ్చకర్పూరం యాడ్ చేయడం వల్ల గుళ్ళో పెట్టే చక్కెర పొంగల్లాగా ఎంతో టేస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ చక్కెర పొంగల్ని ఇంట్లో ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఆరవ రోజు అమ్మవారికి
సేమియా సగ్గుబియ్యం కేసరిని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకుంటున్నాను. ముందుగా సగ్గుబియ్యంని అర్ధగంట పాటు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. స్టవ్ పై కడాయి పెట్టి 1 టీ స్పూన్ నెయ్యి, 1 కప్పు సేమియాని యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. అదే కడాయిలో 4 కప్పుల పాలు, 2 కప్పుల నీళ్ళని యాడ్ చేసుకొని ఈ విధంగా బాయిల్ చేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యంని యాడ్ చేసుకొని 1 మినిట్ పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆపుకొని 1 కప్పు చక్కెరను యాడ్ చేసుకొని ఆ వేడి మీద చక్కెర మొత్తం కరిగిపోతుంది. చక్కెర మొత్తం కరిగిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని మరొక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడిని యాడ్ చేసుకొని ఈ విధంగా దగ్గర పడినాక స్టవ్ ఆపుకొని సర్వ్ చేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా సగ్గుబియ్యం సేమియా కేసరిని తయారు చేసుకోవచ్చు. ఏడవ రోజు వచ్చేసి అల్లం వడలను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకుంటున్నాను. ఎలా చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా ఒక గ్లాసు మినప్పప్పుని 4 గంటల పాటు నానబెట్టుకొని తీసుకోవాలి. నేను ఇక్కడ నానబెట్టుకొని తీసుకుంటున్నాను. సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు, 2 పచ్చిమిర్చి, ముందుగా నానబెట్టుకున్న మినప్పప్పుని యాడ్ చేసుకొని చిన్న టీ గ్లాస్కి సగం వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీకు కాస్త తక్కువగా అనిపిస్తే ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, చిటికెడంతా వంట సోడాను యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. వంట సోడాని ఎక్కువ వేస్తే ఆయిల్ ఎక్కువగా పీల్చుకునిద్ది, తక్కువ వేస్తే వడలనేవి పొంగకుండా చక్కగా రావు. అందుకని మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి చూసుకొని యాడ్ చేసుకోండి. చిన్న బౌల్లో వాటర్ని తీసుకొని చేతికి నీళ్ళను అద్దుకొని వీడియోలో చూపించిన విధంగా వడల్లాగా చేసుకొని ముందుగా వేడి చేసి పెట్టుకున్న ఆయిల్లోకి వదులుకోవాలి. ఒక్కొక్కటిగా మెల్లమెల్లగా ఈ విధంగా వదులుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వడలను డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. అదేవిధంగా మిగతా పిండిని కూడా చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా మీరు కూడా వడలను చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. 8వ రోజు వచ్చేసి తెల్ల శనగలను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకున్నాను. ముందుగా తెల్ల శనగలను నైట్ మొత్తం నానబెట్టుకొని పప్పు కుక్కర్లోకి యాడ్ చేసుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పుని యాడ్ చేసుకొని కాస్త ఫ్రై చేసుకొని సన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, ముందుగా తురిమి పెట్టుకున్న హాఫ్ కప్ క్యారెట్, హాఫ్ cup ఎండు కొబ్బరిని యాడ్ చేసుకొని ఒక రెమ్మ కరివేపాకు, 2 ఎండుమిర్చిని యాడ్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆపుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న తెల్ల శనగలను యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, ఎంతో సింపుల్గా తెల్ల శనగలను పోపు పెట్టుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. 9వ రోజు వచ్చేసి నువ్వుల అన్నంని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకున్నాను. ఈ నువ్వుల అన్నం ఎలా చేసుకోవాలో చూసిద్దాం, వచ్చేసేయండి. ముందుగా ఒక కడాయిలో 1 టీ స్పూన్ శనగలు, 1 టీ స్పూన్ మినప్పప్పు యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కాస్త ఫ్రై అయిన తర్వాత 4 లేదా 5 టీ స్పూన్ల నువ్వులను యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని 2 రెమ్మల కరివేపాకును యాడ్ చేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆపుకొని అదే వేడిలో 4 లేదా 5 ఎండుమిరపకాయలను యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని చల్లారనిచ్చుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని పోపుకు కావాల్సిన గింజల్ని యాడ్ చేసుకొని పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకుని యాడ్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆపుకోవాలి. ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకొని పోపు మొత్తం కలిసే విధంగా కలుపుకొని ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న నువ్వుల పొడిని యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని సర్వ్ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే ఈ నువ్వుల అన్నంని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. 10వ రోజు వచ్చేసి కొబ్బరి అన్నంని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకున్నాను. ప్రాసెస్ ఎలానో చూసేసేయండి. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని పోపుకు కావాల్సిన గింజల్ని యాడ్ చేసుకొని పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చిని యాడ్ చేసుకొని కాస్త ఫ్రై చేసుకొని ముందుగా తురిమి పెట్టుకున్న 1 కప్పు పచ్చి కొబ్బరిను యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ add చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని స్టవ్ ఆపుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువని యాడ్ చేసుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా అయిపోయే కొబ్బరి అన్నంని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. చూశారు కదండి, ఈ దేవీ నవరాత్రులలో 10 రోజులు 10 రకాల ప్రసాదాలను ఎలా చేసుకోవాలో చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి ఫాలో చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.